గ్యాస్ బండపై గ్యాస్ బండపై యాభై రూపాయలు వడ్డింపు, సిఎన్జిపై కూడా రూపాయి పెంపు, పెట్రోల్ డీజిల్పై రెండు రూపాయల ఎక్సైజ్ సుంకం, పెట్రోల్ భారం సామాన్యులపై ఉండదు. సో ఒకటి కా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పెట్రోలు, డీజిలు, గ్యాస్, సిఎన్జి ఇలా అన్నిటి మీద కూడా డబ్బులు పెంచారు. అయితే పెట్రోల్ డీజిల్ మీద మాత్రం నేరుగా ప్రజలపై వేయమని చెప్పేసి చెప్తున్నారు. ఎల్పిజి వినియోగదారులపై భారం మరింత పెరిగింది. గృహ అవసరాల ఎల్పిజి సిలిండర్ ధరను యాభై రూపాయలు పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇది సాధారణ వినియోగదారులతో పాటు నిరుపేదల ఉజ్వల పథకం లబ్ధిదారులు కూడా వర్తిస్తుందని కేంద్రం చెప్పింది. అయితే అర్ధరాత్రి నుంచే పెంపు అమల్లోకి వచ్చింది. ఎల్పిజి విక్రయాలపై పెట్రోలియం సంస్థలు నష్టాలు మూటగట్టుకుంటున్నందున ఈ నిర్ణయం తీసుకున్నారు. అంటే తాజా పెంపుతో దేశ రాజధానిలో ఎల్పిజి సిలిండర్ ధర వినియోగదారులకు ఐదు వందల మూడు రూపాయల నుంచి ఐదు వందల యాభై మూడు రూపాయలకు పెరిగింది. సాధారణ వినియోగదారులకు ఎనిమిది వందల యాభై మూడు రూపాయలకైతే చేరింది. సిఎన్జి ధరలను కూడా దాదాపు నాలుగు శాతం పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నం కావచ్చు, వీటిలో మనం చూసుకుంటే సాధారణ గ్యా గ్యాస్ సిలిండర్లు అనేవి మనకి ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు అయితే దాటినాయి అనమాట. ఇక మీరు ఇక్కడ చూడొచ్చు, హైదరాబాద్లో మనకి పాత ధర ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు ఉంటే కొత్త సిలిండర్ మనం చూసుకుంటే తొమ్మిది వందల ఐదు రూపాయలు అయితే ఉంది. ఢిల్లీలో మనకి తక్కువ ఉంది. సో హైదరాబాద్, విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్ తొమ్మిది వందలు అయితే దాటిపోయినాయి అనమాట. ఇక పెట్రోల్ డీజిల్ ధరలకు సంబంధించి చూసుకున్నట్లయితే పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ప్రజెంట్ వినియోగదారుల మీద అయితే వేయకుండా చూసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. సిఎన్జి ఎవరైతే కొట్టిస్తారో సిఎన్జికి సంబంధించి కూడా పెరగడం అయితే జరిగిందనమాట. ఒక లీటర్కి సంబంధించి ఒక రూపాయి అయితే పెంచారు. సో ఈ విధంగా నిత్యావసర వస్తువులతో పాటు నిత్యంగా ఎప్పుడు వాడే వీటిని కూడా పెంచేస్తూ ఉంటే ఒక్కసారిగా మళ్ళీ ప్రజలందరూ కూడా తీవ్ర నిరాశ అయితే పాలవుతున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.